పనిచేసిన నాకు ఇక్కడ అనుభవం ఉంది, కాలనీ వాసులతో కూడా సుపరిచితం ఉంది. తప్పనిసరిగా ఇక్కడ కాలనీ వాసులందరూ చాలా విజ్ఞతతో, చాలా విజ్ఞానవంతులు. వారు ఏది అనుకుంటారో అది సాధించి తీరుతారు. తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చేపడుతున్న విజయాలు ఉన్నాయో మీరు అందరూ చూస్తున్నారు. ఏం చేసినా సంక్షేమం తప్ప దోసుకుని దాచుకునే పద్ధతిగా కాకుండా గత ప్రభుత్వం మీరు అందరు చూసిండ్రు ఏ విధంగా దోసుకున్నారో మీరందరికీ తెలుసు. మన స్వయంగా ఇక్కడ ఎప్పుడు కూడా మనవాడు ఉంటే ఒక ముద్ద మనకు ఎక్కువ పెడతారు అనుకుంటారు, సమాప్తి భోజనం కూర్చుంటే మనకు ఎక్కువ పెడతారు అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న గత ఎమ్మెల్యే మన వాళ్ళనే ఎంతో మందిని నేను చూశాను స్వయంగా, మన వాళ్ళనే చాలా మోసం చేసిండు, మన వాళ్ళ ల్యాండ్స్ని కూడా ఇబ్బంది పెట్టిండు ల్యాండ్స్ విషయంలో కూడా, అదంతా నాకు తెలుసు. కానీ తప్పనిసరిగా సమయం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడతా. నిన్న సీనియర్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన అతను రౌడీ అని సంబోధించడం బాధాకరం. ఒక యంగ్ డైనమిక్గా వస్తున్న నాయకుడిని మనం ఎంకరేజ్ చేసి, అయినా కూడా యాదవ్ ఒక్కగాడు కూడా నవీన్ యాదవ్ తప్పు మాట్లాడలేదు. ఆ పెద్ద మనిషి విజ్ఞతకి ఇడిచిపెడుతున్నా అని చెప్పాడు. కానీ పాస్పోర్ట్ బ్రోకర్కును రౌడీ షీటర్కు ఎంత తేడా ఉంటుందో చెప్తాను. ఎందుకంటే నేను 35 ఏళ్ళ పోలీస్ సర్వీసులో చేశాను. 35 ఏళ్ళ సర్వీసులో రౌడీ షీటర్ ఎప్పుడు ఏ విధంగా ఓపెన్ అవుతుంది అనేది తెలుసు. కానీ దురదృష్టకరం వారిని అందరినీ ఫ్యామిలీని రౌడీ షీట్ అనేవారు. తప్పనిసరిగా దీనికి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక నాయకునిలాగా మీరు అందరూ కూడా కాలనీ వాసులు అందరూ కూడా ఈ మధురానగర్, మన శ్రీనగర్ కాలనీ ఈ వాసులందరూ కూడా చాలా మంచి ఆలోచన గల వ్యక్తులు కాబట్టి ఈరోజు మా యొక్క తుమ్మల మినిస్టర్ గారు దీన్ని బాధ్యత స్వీకరించారు. తప్పనిసరిగా వారి లీడర్షిప్లో, రమేష్ అన్న లీడర్షిప్లో మేమందరం కూడా ఇక్కడ అత్యధికంగా మెజార్టీ వచ్చే విధంగా హార్డ్ వర్క్ చేద్దాం. మధురా నగర్కి కానీ ఇంకా శ్రీనగర్ కాలనీ కానివ్వండి, మన కాలనీలు చాలా ఉన్నాయి. ఆ కాలనీలకు ఎలాంటి సౌకర్యాలు ఏమన్నా కూడా తప్పనిసరిగా ముందుండి పనిచేస్తామని మాటిస్తున్నామన్నా. మీకు తప్పనిసరిగా ఇక్కడ అందరితో కలిసి ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా హార్డ్ వర్క్ చేస్తాం. సో ఇంత సమయం ఇచ్చిన, ఎందుకంటే అన్నగారికి ఇంకో ప్రోగ్రామ్ ఉంది, తక్షణం వెళ్ళాలి, ఎక్కువ సమయం తీసుకోను. ఇంకా మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. KTR అనే ఒక లుచ్చగాడు చేసే పనులు ఇంత అంత కాదు. ఆ లుచ్చగాన్ని తరిమి కొట్టాలి. ఈ తెలంగాణకు పట్టిన పీడ చీడ పురుగు వాడు. సో పెద్దన్నలు ఉన్నాడు కాబట్టి వార్నిస్తున్నాడు, తప్పనిసరిగా మాట్లాడతా. ఈ సమయం ఇచ్చిన నా కాలనీ వాసులందరికీ కూడా హృదయపూర్వక, అలాగే ఈ యొక్క ఇన్ఛార్జ్ చేసిన తమ్మునికి thank you. జై హింద్.